సుదాముడు, శ్రీకృష్ణుడు బాల్యంలో గురుకులంలో కలిసి విద్యాభ్యాసం చేసిన మిత్రులు. అయితే కృష్ణుడు ద్వారకా రాజుగా మారిన తర్వాత సుదాముడు మాత్రం ఒక సాధారణ బ్రాహ్మణుడిగా పేదరికంలో జీవించాడు. కుటుంబం ఆకలితో అలమటించగా అతని భార్య సుదాముని దగ్గరికి వచ్చి, నీ చిన్ననాటి మిత్రుడైన శ్రీకృష్ణుడిని కలవండి, ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడు అని కోరింది. తన భార్య చెప్పినట్టుగా సుధాముడు శ్రీకృష్ణుణ్ణి కలవాలనుకున్నాడు. కాని సుదాముడు స్వభావంలో అహంకారం లేకుండా కేవలం మిత్ర ప్రేమతోటి కృష్ణుడిని చూడాలని అనుకున్నాడు. తన దగ్గర ఇచ్చేందుకు ఏమీ లేకపోవడంతో భార్య ఇచ్చిన అరటి ఆకులో మూటకట్టిన కొద్దిపాటి అవిసెపు అటుకులు తీసుకుని ద్వారకా బయలుదేరాడు. సుదాముడు ద్వారకా చేరి రాజభవనానికి వెళ్ళగా గేటు దగ్గర రక్షకులు అతనిని అగౌరవంగా చూశారు. కాని శ్రీకృష్ణుడు విషయానికి తెలుసుకున్న వెంటనే తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చి తన మిత్రుడిని హత్తుకుని కన్నీరు పెట్టుకున్నాడు. అతడిని రాజసింహాసనంపై కూర్చోబెట్టాడు. స్వయంగా అతని పాదాలను కడిగి అతనికి రాజయోగంగా సేవలందించాడు. సుదాముడు తీసుకొచ్చిన తినుబండారాన్ని చూసి ఎంతో సంతోషంగా, నీ ప్రేమతో ఇచ్చిన ఆహారం నాకు అమృతంతో సమానం అని చెప్పాడు. సుదాముడు తన సమస్యలు గురించి ఒక్కమాట కూడా మాట్లాడలేదు. కాని కృష్ణుడు తన మిత్రుడి కష్టాన్ని హృదయంతో గ్రహించాడు. సుదాముడు రాజభవనాన్ని వీడి తిరిగి ఇంటికి చేరుకున్నప్పుడు తన చిన్న కుటీరం స్థానంలో ఒక గొప్ప అందమైన భవనం ధనధాన్యాలతో నిండిన ఉన్నది చూసి ఆశ్చర్యపోయాడు. అతని భార్య విలాసవంతమైన వస్త్రాలు ధరించి ఉండడం చూసి చాలా ఆనందపడ్డాడు. సుధాముడు తన భార్య ఇద్దరూ చాలా సంతోషంగా జీవించారు. అప్పుడు సుదాముడు అర్థం చేసుకున్నాడు, శ్రీకృష్ణుడు తన ప్రేమను చూపించేందుకు ఎలాంటి వరాలు అడగనప్పటికీ అతనికి అపారమైన ఐశ్వర్యాన్ని అనుగ్రహించాడు. ఈ కథ మనకు మిత్రత్వంలో నిజమైన ప్రేమ, త్యాగం, నిస్వార్థత ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. కష్టాల్లో ఉన్నప్పుడు నిజమైన మిత్రుడు సహాయం అడిగినా, అడగకపోయినా సహాయం చేస్తాడు. Jai sri krishna.